వేసవికాలం ఆరంభమైంది. ఇప్పటికే రైతులు తమ పంటను కాపాడుకోవడానికి యూరియా కోసము పొద్దున ఉదయం ఆరు గంటల నుండి కూడా బారులు తీరాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అయితే గతంలో కొద్ది రోజులు ఆ యూరియా సరఫరా చేసిన అనంతరం యూరియా కొరత వల్ల కూడా కొద్ది రోజులు యూరియా సరఫరా నిలిపివేయడంతో రైతులంతా కూడా లబోదిబోం అనే పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం మనము నుస్త్రాపూర్ గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామం వద్ద రైతులు భారీగా బారులు తీరిన పరిస్థితి నెలకొంది. అంటే ప్రతి ఒక్కరికి ఐదు యూరియా బస్తాలు మాత్రమే కేటాయిస్తున్నారు. అంటే ఇప్పటికే యూరియా మందు చల్లాల్సి ఉండగా పంటను తమ పంటను కాపాడుకోవడానికి రైతులు భారీగా ఉదయం ఆరు గంటల నుండే ఈ రైతు కేంద్రాల వద్దకు వచ్చి యూరియా కోసం తమ పడరాని పాటలన్నీ పడుతున్నారు. మనతో పాటు స్థానికంగా రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదు. అన్న చెప్పండి, మీరు ఎన్ని గంటలకు ఇక్కడికి వచ్చారు? అసలు ఎంత సమయం పడుతుంది ఈ యూరియా? అంటే ఒకరికి ఎన్ని ఎంతగానో యూరియా ఇస్తున్నారు?
ఒకరికి ఐదు బస్తాలు అన్నారు. ఐదు పొద్దున తొమ్మిది గంటలకు వచ్చినాం మేము ఆల్రెడీ. మేడికి ఇగాగురు ఆగారని వచ్చి నెట్టుకుంటా ముందు వేనలకే అదవుతుంది. ఆ ముందు వల్ల కూడా బస్తాలు సరిగా దొరుకుతలేవు, వాళ్ళు కూడా క్షీణించిపోతారు. మళ్ళా చూడు రెండు మూడు కోసం మళ్ళా చూడు. ప్రజాపాలన అనేది గవర్నమెంట్ ప్రజలు రోడ్డు మీదకి ఇచ్చే పాలన చేస్తుంది. ఇది రైతులతో ఆడుకుంటుంది. దీనివల్ల మరి దీన్ని చట్టానికి ఎవరు తీసుకుంటారు? దీన్ని ఏ పరిధి ఏంది? దీని కథ ఏంది? రైతు పాలన అని, ఈ పాలన, ఆ పాలన అని ఒకప్పుడు చెప్పులు పెట్టేది, బట్టలు పెట్టేది, అది పెట్టేది సేమ్ డిటో వెనకడ పదేళ్ళ పాలన మళ్ళీ తీసుకొచ్చారు. ఇప్పుడు దీనికి ఎలాంటి అది తీసుకుంటారో రైతును మరి బజార్ ఇడతారా, లేకపోతే రోడ్డు మీద వేస్తారా? రైతు పరిస్థితి ఏంది? అమ్మంగా అణగుంది, కొనవంగా కొడుగుంది అన్నట్టు ప్రజలను చేసి రోడ్డు మీద ఇస్తుంది ఇప్పుడు ఈ పాలన.
అంటే యూరియా కొరత వల్ల కూడా ఇక్కడ ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి కూడా క్యూ లైన్లలో వేచి ఉన్న పరిస్థితి ఉంది. అంటే లిమిటెడ్గా ఒక వ్యక్తికి ఆధార్ కార్డుపై కేవలం ఐదు యూరియా బస్తాలను ఇస్తుండడంతో కూడా రైతుల మధ్య వాగ్వాదం కూడా నెలకొంది. ఆ ముందు మేము ముందు వచ్చామంటే మేము ముందు వచ్చాము, మధ్యలో ఎలా వస్తారంటూ కూడా ఒకరికొకరు తోపులాట కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే మొత్తం ఆ ప్రజల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పుకునే ఈ ప్రభుత్వం తమను ఇబ్బందులు పెడుతుంది, ఇబ్బందులకు గురి చేస్తుంది అంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే రైతులు ఒకరికొకరు అంటే యూరియా బస్తా కోసం ఏదైతే తమకు రావాల్సి ఉన్న యూరియా కోసము ఉదయం నుంచి లైన్లో వేచి ఉండి ఒకరికొకరు రైతులు తీవ్రంగా వాగ్వాదం కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే మీరు మనతో పాటు మరికొంతమంది రైతులు ఉన్నారు, వారు చెప్పండి, మీరు ఎన్ని గంటలకు ఇక్కడికి వచ్చారు? అసలు ఏం జరుగుతుంది? ఎందుకని ఇంత ఆలస్యం జరుగుతుంది?
ఇప్పుడు మేము వచ్చి పది గంటలకు వచ్చినాం. పది గంటలకు వచ్చి పది పది గంటల నుంచి ఇది వరకు దాకా ఏనంగా అనగానే పోటుకపోతారు. మాకు లైన్లో నిలబడి సత్తాను, మాకు బత్తాలు దొరుకుతలేవు, బత్తాలతోని ఇబ్బంది అవుతుంది.
ఎందుకని ఏమంటున్నారు అధికారులు? ఏమంటున్నారు?
అధికారులు ఎవరు మాకు కలుతారు? వాళ్ళు ఎవరైనా కలుతారా మాకు? మేము ఎవరితో చెప్పుకోవాలి?
ఆకాశరావు అన్న వాళ్ళు మేమన్నా గంతే ఉంటుంది. గెలిచేదాకా వాళ్ళ మాట, గెలిచినాక మా మాట అన్నట్టు అవుతుంది, గంతే.
అంటే అధికారులు ఎవరు కూడా స్పందించట్లేదు. తమ పడరాని పాటలు మాత్రం పడాల్సి వస్తుందంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ఇటు అన్నమూరు రామచంద్ర అంటూ రైతులంతా కూడా ఇప్పటికే తమ పొలాలను మనం విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. రైతులు తీవ్రంగా కూడా ఇక్కడ ఒకరికొకరు వాగ్వాదం చోటు తోపులాట కూడా చోటు చేసుకుంటుంది. అంటే ఒక పరిమిత సంఖ్యలో ఇక్కడ యూరియాను సరఫరా చేస్తుండడంతో రైతులంతా కూడా ఒకరికొకరు నెట్టుకోవాల్సిన పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి.
వ్యవసాయం చేసుకునే రైతులందరికీ ఎంత నా అరగోస పెడుతున్న ప్రభుత్వానికి కొంచెం కనికరించి ఎప్పటికప్పుడు యూరియా బస్తాలు అందుబాటులో ఉంచాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఈ పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కానీ ఇంత మాకు కష్టం రాలేదు. ఈ ఈ ఈ సంవత్సరం లోపల ఇగో లైన్లు కట్టి ఎర్రటెండలా నిలబడి బస్తాల కొరకు ఇబ్బంది పడుతున్నాము.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము పొద్దున ఆరు గంటలకు వచ్చినాం.
ఎన్ని గంటలు పట్టింది ఇప్పటివరకు?
ఇప్పటి నుంచి ఎంత అవుతుంది, పన్నెండు అవుతుంది. తిండి తికాన్ లేకుండా ఇగో పన్నెండున్నర అవుతుంది. తిండి తికాన్ లేకుండా ఆసాములు ఉపవాసం ఉండి లైన్లో నిలబడుతుంటే ఎర్రటెండలు నిలబడ్డాం.
ఎందుకని మరి ఇంత ఆలస్యం ఎందుకైంది?
ఇంత ఆలస్యం అంటే బస్తాలు లేక బస్తాలు లేక బస్తాలు ఉంటే ఇంత ఇక్కడ కత్తారా? ఏ ఊరిలో ఆ ఊర్లో తీసుకుంటారు, ఎక్కడో అక్కడ తీసుకుంటారు. ఆ బస్తాలు కావాలని ప్రభుత్వాన్ని మొరబెట్టుకుంటున్నాం. ఏనాడు కూడా ఇంత దుస్థితి రాలేదు. ఎంత ఎండాకాలంలో కూడా లైన్లో నిలబడితే అలా జనాలకు ఏం కావాలి, ఇబ్బందులు పాలవుతారు. ప్రభుత్వం కొంచెం కనికరించి ఎక్కడెక్కడ ఏ రోజు ఆ రోజు బస్తాలు తెప్పించగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
మొత్తంగా ఇప్పుడు మరికొద్ది రోజులు అంటే పంట చేతికొచ్చే సమయానికి యూరియా కొరత వల్ల ఆ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ప్రభుత్వం రైతులకు సంక్షేమం కోసం పనిచేస్తుందని కేవలం బడాయిలకు మాత్రమే పోతుంది, కానీ తమను ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ కూడా రైతులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Camera person Sumanth, Srikanth, Maitri channel, Nuslapur నుంచి.